హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu అమ్మాయిలు. ఒకసారి కొత్తగా చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. గ్రీన్ పీస్ బఠానీ, వంకాయ, బ బంగాళదుంపని కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. మిక్సీ జార్లో టమాటా పీసెస్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లో గసగసాలు, కొబ్బరిని కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఆనియన్, పచ్చిమిర్చి, స్పైసెస్ని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే బ్రింజల్ వంకాయని కూడా కట్ చేసుకోవాలి. బఠానీ, క్యారెట్, బంగాళదుంపని కట్ చేసి పెట్టుకోవాలి. టమాటా ప్యూరీని మిక్సీ పట్టుకున్న కొబ్బరి, గసగసాల పేస్టు. ఒక ప్యాన్ పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆనియన్, స్పైసెస్ని యాడ్ చేసుకోవాలి. చెక్క, లవంగ, యాలకులు, బిర్యానీ ఆకు, ఆనియన్, పచ్చిమిర్చి, పసుపుని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలి. టమాటా ప్యూరీని కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోవాలండి. పచ్చిదనం అంతా పోయేటట్టుగా ఫ్రై చేసుకోవాలి. జింజర్ గార్లిక్ పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి, వన్ టేబుల్ స్పూన్. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోండి. ముందుగానే కట్ చేసుకున్న వంకాయ, అలాగే గ్రీన్ పీస్ బఠానీ, క్యారెట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇది కుక్కర్లో చేస్తున్నానండి. బగారా రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి చాలా బాగుంటుందండి. టేస్ట్ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకోండి. బఠానీ వాటిని యాడ్ చేసుకుంటున్నాను. అదే క్లిప్లో చూపిస్తున్నాను. చాలా యమ్మీగా ఉంటుంది, ఇలా ట్రై చేయండి. Green peas brinjal potato curry అండి. రోటీలోకి, చపాతీలోకి, అలాగే బగారా రైస్లోకి చాలా బాగుంటుంది. గసగసాలు, కొబ్బరి పేస్ట్ని కూడా యాడ్ చేసుకొని ధనియాల పౌడర్, గరం మసాలాని యాడ్ చేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి. చక్కగా అదంతా దగ్గర పడిన తర్వాత చివరిలో కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఈజీగా రెడీ అయిపోతుందండి. ఇలా ట్రై చేయండి. Thank you for watching. Take care. See you next video. Bye.